మొన్ననే కేంద్ర మంత్రి nirmala sitaraman గారు budget ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్లో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించి icds మూడు వందల కోట్ల రూపాయలని తగ్గించేశారు. ఇప్పటికే icds ఈరోజు నిధులు సరిపోక సక్రమంగా నెల నెల వేతనాలు రావు, నెల నెల అద్దెలు ఉండవు, నెల నెల ఫుడ్ సక్రమంగా పంపిణీ జరగట్లేదు, అనేక ఇబ్బందులు పడతా ఉంటే ఈరోజు icds budget తగ్గించిన దాని మీద దేశవ్యాప్తంగా ఈరోజు anganwadi workers helpers union C I T U అనుబంధ యూనియన్గా ఆందోళన చేయాలని చెప్పేసి పిలుపువ్వడం జరిగింది. మన రాష్ట్రంలో కూడా ఆగస్టు మొదటి వారంలో నిరసన కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ప్రధానంగా ఈరోజు ఒకవైపు ఆకలి మరణాలు చూసి పెరుగుతూ ఉంది, రెండో వైపు icds నిధులు తగ్గించడం, రెండోది బీజేపీ ప్రభుత్వం ఈ మూడు మూడు సార్లు అధికారంలోకి వచ్చినా కూడా ఇంతవరకు కనీసం అంగన్వాడీలకి నయా పైసా వేతనాలు పెంచలేదు. రెండు వేల పద్దెనిమిదిలో అంగన్వాడీలకు వేతనాలు పెంచుతానన్న హామీ ఇంతవరకు అమలు కాలేదు. అట్లనే ఇరవై రెండులో మొత్తం దేశవ్యాప్తంగానే అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు అంగన్వాడీలకి గ్రాట్యుటీ అమలు చేయాలి అని చెప్పేసి తీర్పిచ్చింది. దాని గురించి ఈరోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం పట్టించుకోని పరిస్థితి కనపడతా ఉంది. అట్లనే ఐఎల్సీ సిఫారసులు ఉన్నాయి. ప్రతి కార్మికుడికి కనీసం వేతనాలు అమలు చేయాలని, పెన్షన్, పిఎఫ్, ఈఎస్ఐ అమలు చేయాలని చెప్పేసి ఐఎల్ఓ సిఫారసులు కూడా ఈరోజు పక్కన పెట్టి కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. దీనికి నిరసనగా దేశవ్యాప్తంగా ఆందోళనకి ఐఫా పిలిపివ్వటం జరిగింది. అట్లనే మన రాష్ట్రంలో కూడా ఈరోజు అంగన్వాడీలు గత ప్రభుత్వ ఆధ్వర్యంలో దాదాపు అనేక సార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లిన సమస్యల పరిష్కారం కాని ఫలితంగా నలభై రెండు రోజుల పాటు చారిత్రాత్మకమైన సమ్మె నిర్వహించాం. ఈ సమ్మెలో ఆ ప్రభుత్వం కొన్ని జీవోలు ఇచ్చింది. కానీ ఈరోజు మినిట్స్ కాపీలో ప్రధానంగా అంగన్వాడీలకి జూలై నెలలో యూనియన్ నాయకుల్ని చర్చలో పిలిచి వేతనాలు పెంచుతాను అని చెప్పేసి మినిట్స్ కాపీలో ఇవ్వటం జరిగింది. దాంతోపాటు అనేక డిమాండ్లు పరిష్కారం చేస్తామని చెప్పేసి కూడా ఈరోజు మినిట్స్ కాపీ ఉంది. ఆ మినిట్స్ కాపీ ఆధారంగా ఈ ప్రభుత్వం కూడా అంగన్వాడీ యూనియన్ల చర్చలు పిలవాలి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అంగన్వాడీ సమస్యలను చర్చించాలి. అట్లనే ఈ జూలై నెలలో వేతనాలు పెంచుతానన్న హామీ ఏదైతే ఉందో దాన్ని అమలు చేయాలి అని చెప్పేసి కోరుతా ఉన్నాం. రెండవది, మన రాష్ట్రంలో దాదాపు ఐదు వేల ఆరు వందల మినీ సెంటర్లు ఉన్నాయి. వీళ్ళు వర్కర్ పని, హెల్పర్ పని చేస్తా ఉన్నారు. కనీసం హెల్పర్ వేతనమే ఇస్తా ఉన్నారు. మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చాలి అని చెప్పేసి గత ఐదారు సంవత్సరాలుగా పెద్ద ఎత్తున ఆందోళన జరిగింది. ఆందోళన చేసిన తర్వాత ఈరోజు సర్వే చేశారు. ఎన్ని సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చడానికి అవకాశం ఉందో కూడా లెక్కలు తేల్చారు. కానీ ఇంతవరకు మార్పు చేస్తూ జీవో రాలేదు. ఈ జీవో ఇస్తామని చెప్పేసి కూడా మినిట్స్ కాపీలో పెట్టడం జరిగింది. అందుకని మినీ సెంటర్లు ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే మెయిన్ సెంటర్లుగా మారుస్తూ జీవో ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అట్లనే దాదాపు అంగన్వాడీలు ఈరోజు అనేక మంది అనారోగ్యాలతోటి రకరకాల కారణాలతో చనిపోతున్న మట్టి ఖర్చులు లేవు. ఇరవై వేల రూపాయలు మట్టి ఖర్చులు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. దాన్ని ఇంతవరకు జీవో రాలేదు. అందుకని ఆ జీవో కూడా వెంటనే ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. అట్లనే రిటైర్మెంట్ బెనిఫిట్ లక్ష రూపాయలది ఈరోజు లక్ష ఇరవై వేల రూపాయలు వర్కరు, హెల్పర్కి అరవై వేల రూపాయలు మార్పు చేస్తూ ఆ జీవో కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పేసి కోరుతున్నాం. అట్లనే ఈరోజు అంగన్వాడీలు పని భారం నాలుగు యాప్ల వల్ల ఫోన్లు పనిచేయక, ఈరోజు నెట్ సిగ్నల్ లేక అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అందుకని నాలుగు యాప్లు కలిపి ఒకే యాప్గా మారుస్తామని చెప్పేసి దాదాపు నాలుగు నెలల నుంచి అధికారులు చెప్తూనే ఉన్నారు. కానీ ఇంతవరకు మార్పు చేయలేదు. కానీ ఇప్పుడు మాత్రం పోషణ ట్రాకర్ యాప్ చేయాలి, సంపూర్ణ పోషణ చేయాలి, మిల్క్ యాప్ చేయాలి, ఎఫ్ఆర్ఎస్ అమలు చేయాలి. ఆ ఫోన్లు ఏమో పనిచేయవు. ఫోన్లు పనిచేయకపోతే ఎలా చేస్తారు, సాధ్యమైంది? చేయకపోతే మెమోలు ఇస్తామని బెదిరింపు. అందుకని ఇలా నాలుగు యాప్లు కలిపి ఒక యాప్గా మార్చాలని చెప్పేసి కోరుతున్నాం. అట్లనే చివరిగా ఈరోజు గత ప్రభుత్వం అంగన్వాడీల్ని వేధించింది, ఇబ్బందులు పెట్టింది. ఈ ప్రభుత్వం వస్తే అంగన్వాడీలు కష్టాలు తీరుతాయి అని చెప్పేసి ఆశించారు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అంగన్వాడీల్ని అక్కడక్కడ టార్గెట్ చేసి ఈరోజు మీరు మానుకోవాలి, మా వాళ్ళని పెట్టుకోవాలి అని చెప్పేసి కొన్ని జిల్లాల్లో కింద స్థాయి టీడీపీ కార్యకర్తలు చాలా ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. నిన్న తిరుపతి జిల్లాలో శ్రీకాళహస్తిలో ఒక అంగన్వాడీ వర్కరు చివరికి ఆత్మహత్య ప్రయత్నం చేసుకునే పరిస్థితి ఏర్పడింది. ఆ పల్నాడు జిల్లాల్లో ఈరోజు దాదాపు ఐదారు మందిని బలవంతంగా మీరు రాజీనామాలు చేయాల్సిందే అని చెప్పేసి ఒత్తిడి చేసి బలవంతం చేయించారు. ఈరోజు కడప జిల్లాలో అనేక మందిని బలవంతంగా రాజీనామాలు చేయాల్సిందే అని చెప్పేసి వేధిస్తూ ఉన్నారు. అందుకనే ఇది వెంటనే ఉన్నత స్థాయిలో జోక్యం చేసుకొని కింద స్థాయి టీడీపీ కార్యకర్తల్ని అదుపు చేయాలి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అంగన్వాడీలు ఈరోజు పేదలకి, గర్భిణీలు, బాలింతలు, చిన్న పిల్లలకి సంవత్సరాల తరబడి సేవలు అందిస్తూ ఉన్నారు. అటువంటి వాళ్ళ మీద ఇలాంటి రాజకీయ వేధింపులు ఆపాలి అని చెప్పేసి కోరుతున్నాం. ఆపకపోతే రాబోయే కాలంలో అంగన్వాడీలు మరింత ఐక్యంగా, సంఘటితంగా ఆందోళన బాట పడతారు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. Subbaramma, A P Anganwadi workers and helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, సిఐటి అనుబంధం.